ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మంచి పేరు రావడానికి అనేక సంవత్సరాల కాలం మనం కష్టపడాలి, కానీ చెడ్డ పేరు రావడానికి ఒక్క క్షణం చాలు. కన్స్ట్రక్షన్ అనేది టైం తీసుకుంటుంది, కానీ డిస్ట్రక్షన్ చాలా త్వరగా జరుగుతుంది. నువ్వు మంచి పేరు సంపాదించుకోవాలంటే టైం పట్టుద్ది, చెడ్డ పేరుకి అసలు క్షణకాలంలో ఇబ్బంది పడిపోయే ఇదై ఉంటుంది. అయితే ఈ జీవితంలో మనం ప్రయాసపడి సంపాదించుకోవాల్సిన అత్యంత విలువైన విషయం ఏంటంటే తెలుసా? మంచి పేరు. సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు అని ప్రసంగి 7:1 చెప్తూ ఉంది. ఈ విషయాన్ని యేసు జీవితం ఎంతో చక్కగా మనకి ఉదహరిస్తుందండి. పాపుల కొరకు మరణించి తిరిగి లేచిన యేసు సజీవుడైన దేవుడు అని మంచి పేరు సంపాదించుకున్నాడు. యేసు శిలువపై మరణించడం ద్వారా విమోచన క్రయధన బలిని అర్పించాడు. దానివల్ల మనం రక్షణ పొందడానికి అవకాశము కల్పించాడు. మత్తయి 20:28. ఆయన భూమి మీద ఉన్న కొద్ది కాలంలో జీవితం నిజంగా ఎలా సార్థకమవుతుందనే విషయంలో చక్కని జ్ఞానము, చక్కని పేరును మాదిని ఆయన మన ముందు ఉంచి వెళ్ళాడు. అందుకే మొదటి కొరింథీ 11:1, 1 Peter 12:21లో మనకు కనిపిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ధనం కలిగి ఉండడం కన్నా దేవుని దగ్గర మంచి పేరు సంపాదించుకోవటం మిన్న. మత్తయి 6:19-21లో దేవునికి సంతోషం కలిగించే పనులు చేయడానికి, మన జీవితాలను మెరుగుపరిచే పనులు చేయడానికి ప్రతిరోజు మనం ప్రయత్నించాలి. ఉదాహరణకు మనం ఇతరులకు సువార్త ప్రకటించకపోవచ్చు. పరిచర్య చేయడం ద్వారా, వ్యక్తిగత Bible అధ్యయనం ద్వారా, సంఘానికి క్రమంగా హాజరు కావడం ద్వారా దేవునితో మన సంబంధాన్ని బలపరుచుకోవచ్చు. ప్రసంగి 11:6, హీబ్రూస్ 13:16 కూడా మనం చూడొచ్చు. కాబట్టి మీరు మీ జీవితాన్ని నిజంగా మంచి పేరుతో సార్థకం చేసుకోవాలని అనుకుంటున్నారా? అలా చేసుకోవాలనుకుంటే యేసునందు విశ్వాసం ఉంచి సొలొమోను ఇచ్చిన ఈ ఉపదేశాన్ని అనుసరిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెనని మనకి ప్రసంగి 12:13లో సొలొమోను చెప్తూ ఉన్నాడు. గమనించండి, మనము దేవుని యొక్క మాటలను మాటతోనే కాదండి, మన క్రియలలో కూడా చూపించాలి. మనకి Bible లో 4 సువార్తలు ఉంటాయి. మత్తయి, మార్కు, లూకా సువార్త.
యోహాను సువార్త, 4 సువార్తలు. కానీ మనకి Bible లో ఇంకొక సువార్త కూడా ఉంది. అదేంటంటే 5వ సువార్త, 5th gospel. అదేంటో తెలుసా? మన జీవితం. 4 గాస్పల్స్ మనం చదివాక మన జీవితం 5th గాస్పల్గా, 5వ సువార్తగా ప్రజలకు కనిపించాలి, వినిపించాలి. వింటున్నారే మాట? కనిపించాలి, వినిపించాలి. మన జీవితం ద్వారా ప్రభువుని ఘనపరచగలుగుతాం. మన తోటి మన ప్రభువుకి మంచి పేరును మనం తేగలుగుతాం. తద్వారా బల నమ్మకమైన మంచి దాసుడా అని మనం పిలిపించుకోగలుగుతాం. ఈ లోక సంబంధమైనటువంటి అవార్డ్స్, రివార్డ్స్, నేము, ఫేము కొంతకాలమే ఉంటాయండి. గుర్తుపెట్టుకొని, కొంతకాలమే. రానున్న రోజుల్లో గూగుల్ కూడా మన విషయాలు మర్చిపోవచ్చాము, ఎలా ఉంటుందో చెప్పలేం. కానీ దేవుని కృపను బట్టి మంచి పేరు మనము సంపాదించుకోగలిగితే, దేవుని దృష్టిలోనూ ప్రజల దృష్టిలోనూ మనము అలాగున మంచి పేరు సంపాదించుకోగలిగితే అది మనకి, మన కుటుంబానికి ఆశీర్వాదదాయకము. వింటున్నారా? కాబట్టి ఈ లోక సంబంధమైన వాటితో కాదు, వాటి కోసం కాదు మనం ప్రయాస పడవలసింది, ప్రభువు కోసం మనం ప్రయాసపడాలి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని గుర్తుపెట్టుకొని ప్రభుకి నమ్మకంగా బ్రతికే పనిని మనము చేద్దాం. ప్రభు అటువంటి కృప మనకు, మన కుటుంబాలకు అనుగ్రహించి మనకు మంచి పేరును తెచ్చునుగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.